Hello, welcome to my channel Anushanaresh. Today special curry వచ్చేసి ఆనియన్ టమాటో పచ్చిమిర్చి కర్రీ. దీని ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా టమాటోలని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని క్లీన్గా కడిగేసుకుందాం. వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత చాపింగ్ బోర్డ్పై పెట్టుకుందాం. కొత్తగా మన ఛానల్ని చూసి ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే ఒక పెరికెడు పచ్చిమిర్చిని కూడా తీసుకొని అదే వాటర్లో క్లీన్ చేసేసుకుందాం. వీటిని ఇలా పక్కకు పెట్టేసుకొని ముందుగా టమాటోలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఆ తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న టమాటాలు అదే మిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వీటిని ప్లేట్లోకి వేసేసుకుందాం. అదే వాటర్లో ఆనియన్స్ని కూడా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. అది ఎలానో చూసేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ప్లేట్లో వేసేసుకుందాం. అలాగే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొత్తిమీర మరియు కరివేపాకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఈ వాటర్లో నీట్గా కడిగేసుకుందాం. నీట్గా కడిగిన తర్వాత ఒక గిన్నెలో పెట్టేసుకుందాం. అలాగే అదే వాటర్లో కొత్తిమీరను కూడా కడిగేసుకొని దీనిని కూడా గిన్నెలో సపరేట్గా పెట్టేసుకుందాం. మన టమాటో పచ్చిమిర్చి ఆనియన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఇవి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుందాం. అలాగే రెండు పావుల ఆయిల్ని కూడా వేసేసుకుంటున్నాను. మీరు కర్రీకి సరిపడా ఆయిల్ని వేసేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆల్ మిక్స్డ్ పప్పు దినుసులను కూడా వేసేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత ఆనియన్స్ని వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకుందాం. ఈరోజు మనం పచ్చిమిర్చిని యూస్ చేస్తున్నాం కదా, కారం సాల్ట్ బాగానే పడుతుంది. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిలో పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందాం. ఒకసారి మన కర్రీని చెక్ చేసుకుందాం. పచ్చిమిర్చి పచ్చివాసన పోయాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ని కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ని కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసేసుకుందాం. ఆ తర్వాత టమాటాలను వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. కర్రీలో ఆనియన్స్ వేసాం కదా, ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. ఆనియన్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు టమాటాలను వేసేసుకుందాం. టమాటాలను కూడా ఇప్పుడు లాస్ట్ కదా, అన్నిటినీ బాగా ఉడికించుకోవాలి. టమాటాలను వేసాక బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో ఉంచి చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకును వేసేసుకుందాం.
కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుందాం. ఆ తర్వాత మూత పెట్టేసుకుందాం. మన కర్రీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. కర్రీ దగ్గర పడిందండి. ఇప్పుడు కొంచెం వెల్లుల్లిని కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిని కూడా వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ధనియాల పౌడర్ని వేసుకున్నారు కదా, మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని కూడా వేసేసుకుందాం. ఎంతో రుచికరమైన మన ఆనియన్ టమాటో పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిపోయింది. కొత్తగా చూసే వాళ్ళైతే మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ చాలా బాగా ఉంటుంది. ఓకే, బాయ్ మరి.